గట్టి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారితో టిఆర్ఎస్ డి పార్టీ కలిసి పనిచేస్తుంది. అంటే తెలంగాణ జాగృతి, టిఆర్ఎస్ డి పార్టీ భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలను సంయుక్తంగా నిర్వహిస్తాయని తెలియజేస్తున్నాం. కవితక్క ఏ సామాజిక తెలంగాణ అన్నదో, కవితక్క ఏ బహుజనవాదం అందో ఆ సామాజిక తెలంగాణ బహుజనవాదాన్ని టిఆర్ఎస్డి పార్టీ కూడా తీసుకున్నది. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ జాగృతి, అదేవిధంగా టిఆర్ఎస్డి పార్టీ రెండు కూడా సంయుక్తంగా కలిసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తాయని తెలియజేస్తూ, జూబ్లీహిల్స్ లో మా అభ్యర్థి మా అభ్యర్థిని ఎవరైతే కంచర్ల మంజూష ఉన్నారో ఆమెను గెలిపించే దిశగా మేము అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం పార్టీకి ఒక లోగోను తయారు చేశాం. బహుశా ఈ లోగో తెలంగాణలో ఏ పార్టీకి ఉండి ఉండకపోవచ్చు. అదేవిధంగా వెబ్సైట్ ను కూడా వినూత్నంగా తయారు చేశాం. తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం మా టిఆర్ఎస్డి ముఖ్య ఉద్దేశం అనే వెబ్సైట్ లోగోను తయారు తయారు చేశాం. అదేవిధంగా నూతన జెండాను కూడా ఇలా ఆవిష్కరింపజేశాం. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ద్వంద్వ విధానాలతో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాయి. అందుకే తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీ కావాలి. భవిష్యత్తులో టీఆర్ఎస్డి అనే పార్టీ లేకుండా ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలోకి రాదు. అటువంటి పరిస్థితిని మేము తెలంగాణలో తయారు చేస్తున్నామని, ముప్పై మూడు జిల్లాల్లో తిరుగులేని విధంగా టీఆర్ఎస్డి పార్టీ ముందుకు పోతుందని తెలియజేస్తున్నాం.